Welcome to Dr CHOWDARY'S HOMOEOPATHY. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆటో ఇమ్యూన్ డిసీజ్ అయిన సోరియాసిస్లోనే కొంత ప్రత్యేకంగా కనిపించే, కొంత క్లిష్టంగా కనిపించే స్కాల్ప్ సోరియాసిస్ గురించి మనం మాట్లాడుకుందాం. మనం ఇదివరకు వీడియోలో ఆటో ఇమ్యూన్ జబ్బుల గురించి మాట్లాడుకున్నాం. అలాగనే సోరియాసిస్ గురించి, సోరియాసిస్ రావడానికి కారణాలు, సోరియాసిస్ని తగ్గించుకోవటానికి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, సోరియాసిస్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఇలా చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. కానీ సోరియాసిస్లోనే ప్రత్యేకంగా కనిపించే స్కాల్ప్ సోరియాసిస్ అంటే తలలో వచ్చే సోరియాసిస్ గురించి ఇవాళ ఈ వీడియోలో దాని ప్రత్యేకతలు ఏంటి, దాని ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత ఏంటి, మిగతా సోరియాసిస్కి స్కాల్ప్ సోరియాసిస్ వచ్చిన పరిస్థితుల్లో ఎటువంటి తేడాలు ఉంటాయి అన్న విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఉన్న అన్ని సోరియాసిస్ల్లో, అనేక రకాల సోరియాసిస్ల్లో మనల్ని బాగా ఇబ్బంది పెట్టే psoriasis scalp psoriasis. Scalp psoriasis ఒంటరిగా రావచ్చు. స్కాల్ప్ సోరియాసిస్ మిగతా శరీర భాగాల్లో సోరియాసిస్ ప్యాచ్లు ఉంటూ స్కాల్ప్ సోరియాసిస్ కూడా రావచ్చు. అంటే ఏ విధంగానైనా రావచ్చు. ఇది జనరలైజ్డ్ సోరియాసిస్గా రావచ్చు, లేకపోతే తలకు మాత్రమే పరిమితమై ఉండే సోరియాసిస్ ప్యాచ్లాగా రావచ్చు. శరీరంలో మిగతా భాగాల్లో సోరియాసిస్ రావటానికి, తలలో సోరియాసిస్ రావటానికి చాలా తేడా ఉంది. తలలో సోరియాసిస్ రావటానికి ట్రీట్మెంట్కి చాలా సంబంధం ఉంటుంది. తలలో సోరియాసిస్ రావటం మూలాన మనం సోరియాసిస్ కేసుల్లో ఎటువంటి విషయాలను గమనించాలన్న విషయం మనం ఇప్పుడు పరిశీలిద్దాం. చాలా సోరియాసిస్ కేసుల్లో శరీరంలో మిగతా అవయవాలతో పాటు తలను కూడా ఎఫెక్ట్ చేసే సోరియాసిస్ వస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ సోరియాసిస్ తలను ఎఫెక్ట్ చేస్తుందో అది చాలా చికిత్సకు లొంగని ప్రాంతంగా తయారవుతుంది. అంటే స్కాల్ప్ సోరియాసిస్ అనేది కొంత చికిత్సకు మొండిగా మారే ఒక ప్రాంతంగా దీని మీద పరిశోధనలు చేసిన డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సోరియాసిస్ వచ్చిన అందరిలోనూ స్కాల్ప్ సోరియాసిస్ రావాలని లేదు, కానీ 50 to 80% of కేసెస్లో సోరియాసిస్ తలకు కూడా వ్యాపిస్తుంది. స్కాల్ప్ మీద పూర్తి మొత్తంలో సోరియాసిస్ ఉన్నా, లేదా స్కాల్ప్ మీద కొద్ది మొత్తంలో సోరియాసిస్ ఉన్నా దాని తీవ్రత లేదా దానివల్ల వచ్చే ఇబ్బంది లేదా దానివల్ల వచ్చే దురద లాంటిది చాలా తీవ్రంగా ఉంటుంది. మిగతా శరీరంలోని సోరియాసిస్ ప్యాచ్లతో పోలిస్తే స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వారిలో ఆ స్కాల్ప్ ప్రాంతం మాత్రం విపరీతమైన దురదతోటి, విపరీతమైన ఇబ్బందితోటి ఉంటుంది. అలాగే మిగతా ప్రదేశాలతో పోలిస్తే సోరియాసిస్ ప్యాచెస్ మీద ఉండే ఆ పొక్కులు లాంటివి చాలా మందంగా ఉంటాయి, చాలా గట్టిగా ఆ స్కాల్ప్ సర్ఫేస్కి అతుక్కునే ఉంటాయి. ఇలాగ అతుక్కోవటం అనేది శరీరంలో మిగతా చోట్ల ఉండే సోరియాసిస్ ప్యాచ్లతో పోలిస్తే స్కాల్ప్ సోరియాసిస్ మీద ఇది చాలా ఎక్కువగా గట్టిగా అతుక్కొని ఉండటం ట్రీట్మెంట్కి చాలా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి అవి. సాధారణంగా ఈ స్కాల్ప్ సోరియాసిస్ ఈ స్కాల్ప్ రీజియన్ మాత్రమే పరిమితం అవ్వకుండా అప్పుడప్పుడు ఫోర్ హెడ్ వరకు వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు నెక్ వరకు వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు చెవి వెనక భాగం వరకు ఆ హెయిర్ లైన్ దాటి కూడా ఇది వ్యాపిస్తూ ఉంటుంది. స్కాల్ప్ సోరియాసిస్లో ఉండే ఈ ప్యాచెస్, దాని మీద ఉండే పొక్కులు బాగా థిక్గా బాగా అతుక్కొని ఉండటం మూలాన అక్కడ ఉండే హెయిర్ అంతా దెబ్బతింటుంది, హెయిర్ అంతా స్ప్లిట్ అయిపోతుంది, బ్రేక్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది. కాబట్టి అక్కడుండే ఏరియా అంతా హెయిర్ థిన్నింగ్గా కనిపిస్తూ ఉంటుంది, ఒక రకమైన బాల్డ్నెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంతటి ప్యాచెస్, థిక్ క్రస్ట్లు ఉండటం ఆ రీజియన్ అంతా బ్యాక్టీరియా పెరగటానికి అనుకూలంగా ఉంటుంది. అలాగనే అక్కడ ఫంగస్ కూడా ఎక్కువగా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ స్కాల్ప్ సోరియాసిస్లో దురదలు మిగతా ఏరియాలో సోరియాసిస్ ప్యాచెస్ ఉన్నా సరే అక్కడ ఉండే దురదల కంటే ఈ స్కాల్ప్ సోరియాసిస్ తోటి ఆ ఏరియాలో ఎక్కడైతే ప్యాచెస్ ఉంటాయో ఆ ప్యాచెస్లో విపరీతమైన దురద ఉంటుంది. కంపేర్ చేసుకుంటే మిగతా ఏరియాలతోటి ఈ ఏరియాలో ఎక్కువగా దురద ఉండటం మనం గమనించవచ్చు. స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళల్లో వచ్చే ఇబ్బంది ఏంటంటే ఈ స్కాల్ప్ సోరియాసిస్కి సెబోరిక్ డెర్మటైటిస్ అంటే డాండ్రఫ్కి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. ఈ రెండింటిని చాలా జాగ్రత్తగా గమనిస్తే తప్పితే ఆ రెండింటిని ఇది సోరియాసిస్ అని, ఇది స్కాల్ప్ సోరియాసిస్ అని, లేదా ఇది సెబోరిక్ డెర్మటైటిస్ లేదా డాండ్రఫ్ అని మనం కనిపెట్టడం చాలా కష్టం. చాలాసార్లు స్కాల్ప్ సోరియాసిస్ని డాండ్రఫ్గా భ్రమిస్తూ లేదా సెబోరిక్ డెర్మటైటిస్గా భ్రమిస్తూ దాన్ని అలా ట్రీట్ చేయటం జరుగుతుంది. ఒక్కొక్కసారి డాండ్రఫ్ని స్కాల్ప్ సోరియాసిస్గా మనం పొరపాటు పడుతూ దాన్ని ట్రీట్ చేయటం జరుగుతూ ఉంటుంది. మన శరీరంలో మనతో పాటు చాలా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి జీవిస్తూ ఉంటాయి. అది మన ప్రేగుల్లో కావచ్చు, అలాగనే మన చర్మం మీద కావచ్చు. దీన్ని మైక్రోబయోమ్ వ్యవస్థ అని అంటాం. అవి మనతో పాటు మన శరీరం మీద ఉండే వ్యర్థాలను తింటూ అవి పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే స్కాల్ప్ సోరియాసిస్ అనేది ఏర్పడిందో అలాంటి బ్యాక్టీరియా మన తలలో కూడా ఉంటుంది. సో ఈ స్కాల్ప్ సోరియాసిస్ ఏర్పడిన తర్వాత ఈ మైక్రోబయోమ్ అనే వ్యవస్థ ఇంబ్యాలెన్స్కి గురవుతుంది. అక్కడ పెరగరాని బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది, లేకపోతే పెరగరాని ఫంగస్ పెరిగి ఈ స్కాల్ప్ సోరియాసిస్కి అదనంగా బాధల్ని జోడిస్తూ ఉంటుంది. దీనివల్ల స్కాల్ప్ సోరియాసిస్ ఈ ఫంగస్ పెరగరాని ఫంగస్ పెరగటం మూలాన మనకి చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. స్కాల్ప్ సోరియాసిస్ వచ్చిందంటేనే మనం ఆ సోరియాసిస్ రకం చాలా మొండి రకం సోరియాసిస్ అని అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళకి చాలా సివియర్ సోరియాసిస్ ఉంది అని అనేది అర్థం చేసుకోవాలి. అలానే వాళ్ళకి చాలా సివియర్ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ అవసరపడుతుంది అని అనేది అర్థం చేసుకోవాలి. ఇది స్కాల్ప్ సోరియాసిస్ యొక్క ప్రత్యేకత. ఇది PMC and Java network వాళ్ళ రీసెర్చ్ ప్రకారం, పీర్ రివ్యూడ్ జర్నల్స్ వాళ్ళు చేసిన ఆ పరిశోధనల సారాంశం ప్రకారం, ఒకవేళ ఒక మనిషిలో సోరియాసిస్ వస్తే ఆ సోరియాసిస్లో మొట్టమొదట ఆ సోరియాసిస్ తలలో కనిపిస్తే ఆ సోరియాసిస్ సివియర్గా మారబోతుంది అని అనేది అర్థం. ఎర్లీ సిమ్టమ్గా సోరియాసిస్ తలలో వచ్చింది కాబట్టి అది చాలా మొండిగా మారే అవకాశం ఉంది. అలాగే దానికి లాంగ్ టైం ట్రీట్మెంట్ పట్టే అవకాశం ఉంది అని అనేది వాళ్ళ పరిశోధనల సారాంశంగా వాళ్ళు వెలిబుచ్చడం జరిగింది. కాబట్టి రియల్గా కూడా ఈ స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళలో ఇదే పరిస్థితి ప్రతి ఫిజిషియన్ ఎదుర్కోవటం జరుగుతూ ఉంటుంది. స్కాల్ప్ సోరియాసిస్ ఎర్లీ సిమ్టమ్గా ఉంటే మాత్రం ఆ కేసు చాలా మొండిదిగా మనం అర్థం చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఒక మనిషిలో సోరియాసిస్ స్కాల్ప్ మీద, మాడు మీద మొదలయ్యింది, ఇంకా శరీరంలో ఎక్కడ మొదలవ్వలేదు, అది తలలోనే ఫస్ట్ తన ప్యాచ్ని చూపించింది అనటంతో ఆ కేసులో ఖచ్చితంగా జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఆ కేసులో ఖచ్చితంగా గోల్డ్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ జాయింట్స్, గోల్డ్ ఇన్వాల్వ్ అయిన ఈ టైప్ ఆఫ్ సోరియాసిస్ని మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటాం. స్కాల్ప్ సోరియాసిస్ వచ్చే వాళ్ళ ఉన్న వాళ్ళలో ఖచ్చితంగా సోరియాటిక్ ఆర్థరైటిస్ తోటి వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళు మిగతా వాళ్ళకంటే చాలా డిప్రెసివ్గా కనిపిస్తారు, మిగతా వాళ్ళకంటే చాలా లోగా కనిపిస్తారు. అది ఒక కాస్మెటిక్ ప్రాబ్లంగా కనిపిస్తూ ఉంటుంది. తల మీద ఉండే జుట్టంతా డ్యామేజ్ అవటం మూలాన, జుట్టంతా రాలిపోవటం మూలాన ఒక రకమైన ఒక కాస్మెటిక్ డెఫిషిట్గా దీన్ని భావిస్తూ ఉంటారు. చాలా డిప్రెసివ్గా కూడా భావిస్తూ ఉంటారు. ఈ స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళల్లో ముఖ్యంగా మెటబాలిక్ సిండ్రోమ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం ఖచ్చితంగా కనిపించే అవకాశం ఉంటుంది ఈ స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళల్లో. క్లినికల్ స్టడీస్లో ముఖ్యంగా రీసెర్చ్ చేసేవాళ్ళు కావచ్చు, లేదా డెర్మటాలజిస్టులు కావచ్చు, హోమియోపతిక్ డాక్టర్స్ కావచ్చు, ఈ స్కాల్ప్ సోరియాసిస్ని ఒక రెడ్ ఫ్లాగ్ డిసీజ్ కండిషన్గా చూస్తూ ఉంటాం. దీనికి హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంటు చాలా రోజుల పాటు తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. చాలా రోజుల పాటు అది తీసుకోవటం మూలాన మాత్రమే కఠినమైన మింగుడు పడని, కొరుకుడు పడని అంత ఈ స్కాల్ప్ సోరియాసిస్ని మనం